నమస్కారం మిత్రులారా, వేడి వేడి సలసల కాగేటువంటి మూకుడులో ఉన్నటువంటి నూనె ముఖం మీద పడ్డటువంటి వ్యక్తి, డాక్టర్ నా ముఖం మొత్తం కాలిపోయింది, ఏ విధంగా అయినా బతికించండి అని ప్రాధేయపడుతూ అడుగుతాడు డాక్టర్ను. ఆ డాక్టర్ వారిని పరిశీలిస్తూ అసలు ముఖం మీద నూనె ఎట్లా పడ్డదని అడగ్గా అతను చెప్పినటువంటి స్టోరీ ప్రకారం ఒక వ్యక్తి బజ్జీలు వేసుకుని అమ్ముకుంటూ ఉంటాడు. అతని దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఆ గ్యాస్ దగ్గర వేసినటువంటి బజ్జీలు వేడివేడిగా తింటూ ఉంటాడు ఒక వ్యక్తి. ఇంతలోగా తాగొచ్చినటువంటి ఒక వ్యక్తి అతని కాలు తొక్కగా, నా కాలు ఎందుకు తొక్కుతున్నారు, కళ్ళవు పడతలేవురా అంటే, నన్ను కళ్ళవు పడతలేవురా అంటావురా బోసడికే అని తాగినటువంటి వ్యక్తి క్షణికావేశంతో ఆ వేడివేడిగా కాలేటువంటి నూనె ముఖం మీద జాడిచ్చి కొడతాడు. అంతే, ఏం లేదు ఇక్కడ. పాపం ఆ నూనె పడ్డటువంటి వ్యక్తి ముఖం మొత్తం కాలిపోతుంది, ఏడుస్తూ ఉంటాడు ఆ వ్యక్తి. ఈ తాగినటువంటి వ్యక్తి తూగుతూ ఉంటాడు. క్షణికావేశంతో తాగినటువంటి వ్యక్తి చేసినటువంటి తప్పిదం ఇది. ఏది ఏమైతేనేం అతని కాలిపోయినటువంటి ముఖం అయితే తిరిగి రాదు కదా. ఇంకో వేరే సీన్ లోకి వెళ్తే ఒక మద్యం దుకాణంలో వెనకాల కొంతమంది, మధ్యలో కొంతమంది, ముందులో ఒకరు కూర్చొని తాగుతూ ఉంటారనమాట. వెనకాల కూర్చున్నటువంటి వ్యక్తికి ముందు కూర్చున్నటువంటి వ్యక్తికి దోస్తానా ఉంటది. అందుకనే ముందు కూర్చున్నటువంటి వ్యక్తి ఎంత పిలిచినా పలకపోగా కింద ఉన్నటువంటి చిన్న రాయి తీసుకుపోయి ఇసిరేస్తాడనమాట వెనకాల వ్యక్తికి. అది పోయి మధ్యలో కూర్చున్నటువంటి వ్యక్తి తాగుతూ ఉన్నటువంటి బీరు సీసా గ్లాసులో పడుతుందన్నమాట ఆ రాయి. ఆ బీరు సీసాలో పడ్డటువంటి రాయి కోపంతో లేచి షార్ట్ temper తో నా సక్కదనాన బీరు ఖరాబు చేస్తారని అయితే చటుక్కున పోయి ఆ బీరు సీసాతో తలకాయ చిటుక్కు అనిపిస్తాడు. పుసుక్కుని ఇతని తలకాయ పలుకుద్దనమాట. ఎంత ఆపినా ఆగడనమాట ఆ వ్యక్తి. అంతే ఇంకా స్టోరీ. ఇంత చిన్నదానికి ఇంత పెద్ద తలకాయ బలగొడతాడనమాట. ఇంత చిన్న పంచాయతీకి ఇంత పెద్ద సీన్లు ఎప్పుడైనా చూశారా? నిత్యం చూస్తూనే ఉంటాం, గ్రామాల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. చిన్న చిన్న సిల్లీ రీజన్స్ తో, చిన్న చిన్న కారణాలతో, క్షణికావేశాలతో, షార్ట్ temper తో ఇలా గొడవల పాలు, జైళ్ల పాలు, పెద్ద మనుషుల పాలు, పంచాయతీల పాలు, దండగల పాలు, కోకొల్లలు గ్రామాల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు.